ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ అందరికీ మకర సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. అందరికీ ఆ మకర సంక్రమణంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో సంచారం చేసినప్పుడు అందరికీ శుభాన్ని, జ జయాన్ని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది. అలాగా పదహారో తారీఖు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి వారి యొక్క ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి. అంటే కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటేనే ఇన్ని లక్షల వీడియోల్లో ఈ వీడియో చూసే భాగ్యం మీకు కలిగిందని. అలాగే కాళభైరవ స్వామి వారి యొక్క మంత్రనామ జపం చేసే సమయం ఆసన్నమైంది కనుక కలియుగ కాలంలో కష్టాలను, నరదృష్టిని, శత్రు ప్రభావాలను, తాంత్రిక ప్రభావాలను తొలగించుకునే సమయం ఆసన్నమైంది అనేది చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, అలాగనే కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి, కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. పుష్యమాసంలో బహుళాష్టమి, అమావాస్య, బుధవారము, ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా వృశ్చిక రాశి వారు ఎలాంటి విధి విధానం పాటించడం వలన జాతకంలో ఉండబడినటువంటి అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ శని సంచార స్థితి తొలగించుకొని ఐశ్వర్యానికి, ఆనందానికి, విజయానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ కూడా వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి వచ్చి కుజ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో బుధుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన ధనపరమైన చిక్కులు తొలగిపోతున్నాయి. పెట్టుబడులు, ఆకర్షణ, బుద్ధి, జ్ఞానము, సత్ప్రవర్తన, సభల యందు, సమావేశాల యందు మాట్లాడే అవకాశం, రాజసన్మానం, గజ సన్మానం వీరు సొంతం కాబోతున్నాయి. అలాగా తృతీయంలో రవి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు ఆరోగ్యము, అన్నదమ్ములతో వాగ్వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలిగితే చాలా మంచి కాలం. అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ శని. మీరు డబ్బులు ఇచ్చారా తిరిగి రావు, తెచ్చుకున్నారా సకాలం కన్నా వాళ్ళు ముందే అడిగి మీ స్థిరచరాస్తులను ఎలా తీసేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు మీ జన్మ నక్షత్రం రోజున, అష్టమి, అమావాస్య తిథుల ఎందున యంత్రాలతో, ఆయుధాలతో చెలగాట మాడవద్దు. ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోండి. దూరావాయు జల ప్రయాణాలలో ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. అదే కాకుండా సంతాన స్థానంలో రాహు ఉండడం వల్ల పిల్లలు, చదువులు, అభివృద్ధి, విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కార్యక్రమాల్లో విజయం మీ సొంతం కాబోతుంది. సప్తమంలో గురు సంచార స్థితి ఉండడం వలన విద్య, ఉద్యోగము, విదేశానము, ప్రేమికుల మధ్య మంచి యోగ్యత, భార్యాభర్తల సత్ప్రవర్తన వలన చాలా మంచి కాలంగా భావించే పరిస్థితి ఉంటుంది. భాగ్యస్థానంలో కుజుడు నీచబడడం వల్ల భార్యాభర్తల మధ్య వేరే వాళ్ళు సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల ఎడబాటయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూరపు చూపు, ప్రయాణము, ఏకాగ్రత, లక్ష్యంతో ప్రయాణం చేయగలిగితే వృశ్చిక రాశి వారికి ఎనలేని యోగం మీ సొంతమవుతుంది. కనుక ఒక ఎరుపు రంగు గుమ్మడికాయను కట్ చేసి ఇంట్లో కాళభైరవ స్వామి యొక్క సౌభాగ్య ముడుపును దీపాన్ని పెట్టగ పెట్టగలిగి మరుసటి రోజున ప్రవహించే నీటిలో కానీ తెల్లజిల్లెడు వృక్షం దగ్గర పెట్టి రాగలిగితే కష్టాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యం స్వాగతం పలుకుతారని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఇన్ని వేల వీడియోల్లో ఈ యొక్క వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కష్టాలకు ఈ రోజు నుంచే పులుస్టాప్ పెట్టి కాళభైరవ స్వామిని స్మరణ చేసి అని ఇంటికి స్వాగతం పలికే సమయం ఆసన్నమైంది. ఐశ్వర్యం వృశ్చిక రాశి వారి సొంతం కాబోతుంది. వ్యవసాయ సోదరి సోదరీమణులు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, షేర్లు మార్కెట్లు, అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా ఈ యొక్క పరిక్రయ ఈ యొక్క పూజా కార్యక్రమం అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి.